నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. కోద్దాం.
కట్ చేసి
వాటర్ క్యాన్స్లో వేసిన వంగ మొక్కలు చూసారా, పూత పింద ఎంత బాగా వచ్చిందో. మొత్తం కూడా పూత మీద ఉన్నాయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎరువులు అవి వేసుకుంటే ఈ పూత అంతా కూడా నిలబడి కాయలు అవి మంచి సైజులో వస్తాయన్నమాట. ఫస్ట్ వంకాయలతో స్టార్ట్ చేద్దాం. చూసారా, ఒక్కొక్కసారి పూత రాలిపోతుందని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. మార్నింగ్ టైంలో మంచు కురిసే టైంలో కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా ఆకులన్నింటి మీద తడ తడిచేటట్టుగా ఆకులన్నీ తడిచేటట్టుగా చల్లటం వల్ల కూడా పెస్ట్లు అవి కంట్రోల్ అవుతాయండి. అలాగే పుల్లటి మజ్జిగను కూడా మనం స్ప్రేలుగా చేయటం వల్ల పూత అనేది నిలబడుతుంది. బలం సరిపోకపోయినా పూత రాలిపోతూ ఉంటుందండి. మనం చెక్ చేసుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి ఎరువులు అవి వేసుకుంటూ మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా వేస్తూ ఉంటే పూత అది చక్కగా నిలబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వంకాయలు మన ప్రతి హార్వెస్ట్లో కూడా యాడ్ అవుతాయి. ముద్దబంతి చూ ముద్దబంతి పూలు చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో. గార్డెన్ చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట పువ్వులతో.
బాగానే ఉంది.
వంగ మొక్కను ఒకసారి వేసుకుంటే కంటిన్యూస్గా మనం సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చండి, మంచిగా ఎరువులు అవి వేసుకుంటే టైం ప్రకారం. వారంలో రెండు సార్లు అలా హార్వెస్ట్కి వస్తాయి వంకాయలు. ఇవి కూడా ఒక అర కేజీ కాయల వరకు వచ్చాయన్నమాట. అలాగే కింద నేల మీద కాకరపాదు పెట్టుకున్నామండి, దాన్ని కూడా కాయలు ఉన్నాయి కోసాము. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. నేల మీద పెట్టుకున్న కాకరపాదు కాపు అయితే స్టార్ట్ అయిందండి. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. లాస్ట్ టైం మన గార్డెన్లో పెట్టుకున్న కాకరపాదు నుంచి పండిపోయిన కాయల నుంచి విత్తనాలు కలెక్ట్ చేసి డైరెక్ట్గా పెట్టేశాము. ఎండే వరకు కూడా ఉంచలేదన్నమాట. మంచి సైజులో వచ్చాయి చూసారా.
పిందెలు బాగున్నాయి చూసారండి. ఇలా పూత పిందె మీద ఉన్నప్పుడు మనం ఎరువులు అవి వేసుకుంటే మంచిగా ఈ పిందంతా కూడా ఎదిగి మంచి సైజులో వస్తాయి అన్నమాట కాయలు. కొంచెం ఆకుల మీద పెస్ట్ వచ్చిందండి, వర్షాలు అనమాట ఒక టూ డేస్ నుంచి. ఏదన్నా స్ప్రే చేద్దామన్నా. మొదలు చూసారు, ఆకులు కాయలు ఒకే కలర్లో ఉంటాయి కాకరకాయలు. కొంచెం వెతికి కొయ్యాలన్నమాట. ఫస్ట్ కాపండి ఇది, ఒక అర కేజీ కాయల వరకు వచ్చాయి. ఇవి కింద నుంచి కోసుకొచ్చుకున్న కాకరకాయలండి. పైన టెర్రస్ పైన కూడా కొన్ని ఉన్నాయి, కోసుకొద్దాం. కాకరపాదు కూడా చాలా రోజుల పాటు మనకి కాపునిస్తుందండి. టెర్రస్ పైన కూడా బాగా కాస్తాయి కాకరకాయలు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. శీతాకాలం కోసం మనం కొత్త పాదులు పెట్టుకోవాలండి. గార్డెన్లో వర్క్ అయితే ఉంది. ఎప్పుడైతే మనం టెర్రస్ గార్డెన్లో కూరగాయ పాదుల్ని పెంచుకుంటున్నామో ఎప్పుడూ కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. పాత పాదులు తీసేయటం, మళ్ళీ కొత్త పాదులు పెట్టుకోవటం, మట్టది కలుపుకోవటం, ఇలా కంటిన్యూస్గా పనులు ఉంటూనే ఉంటాయన్నమాట. అంటే ఇవి ఏంటంటే సీజనల్ క్రాప్స్ అనమాట. మనం పాదు పెట్టుకున్న తర్వాత మూడు నెలలు నుంచి నాలుగు నెలల లోపు కాపు అనేది అయిపోతుంది కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త పాదులు పెట్టుకుంటేనే మనకి హార్వెస్ట్లు అనేవి వస్తాయండి.
అవే వంగ వంగ మొక్కలు అనుకోండి, ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు హార్వెస్ట్లకు వస్తాయి. కాకపోతే పాదులన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తీసి పెట్టుకుంటూ ఉండాలి. నెక్స్ట్ టమాటాలండి. కొత్త మొక్కలు కూడా వేసుకున్నాము, టొమాటో మొక్కలు. ఇక్కడ నుంచి చాలా బాగా వస్తాయండి టొమాటోలు. శీతాకాలం కొంచెం చలి స్టార్ట్ అవుతుందనే టైం వస్తే ఇంకా విపరీతమైన కాపు ఉంటుంది టొమాటోలకి. ఎలకలు ఏంటో కొట్టేసింది, కంపోస్ట్లో వేసేద్దాం. డైరెక్ట్గా ఇలా పండిపోయిన టమాటాల నుంచి గింజల్ని కలెక్ట్ చేసి మనం నార్లు అవి కూడా వేసుకోవచ్చు, ప్రత్యేకంగా కొనకుండా అనమాట. దీంతోపాటు చాలా మొక్కలు వేసాం కానీ హైబ్రిడ్ వెరైటీ చనిపోయాయండి. సో ఇది ఒక్కటే మంచిగా బతికింది. ఇటు సైడ్ కూడా వేసాము చూసారా. వర్షాకాలం టొమాటోలు రావటం అంటే కొంచెం కష్టమే, తేమ ఎక్కువగా ఉండకూడదు అనమాట వీటికి, చాలా సెన్సిటివ్. అందుకని శీతాకాలమే మంచి ఫేవరబుల్ టైం అనమాట టొమాటోలకి.
కదా
వంకాయలు టొమాటోలు హార్వెస్ట్లో ఉంటే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి టేబుల్ కూడా. ఇవి కూడా అంతే ఒక అర కేజీ వరకు వచ్చాయి. కొత్తగా వేసుకున్న టొమాటో మొక్కలండి. కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి నేను ఒక దాంట్లోనే వేసేసాను. అక్కడక్కడ ఒక కొన్ని మొక్కలు తీసేసి వేరే కంటైనర్స్లోకి వేయాలి. హైట్గా కూడా పెరిగిపోయినాయి. వీటికి కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టాలన్నమాట. నెక్స్ట్ బీరకాయలండి.
పని ఇచ్చే దాంట్లో
బీరపాదులు కూడా కొత్తగా పెట్టుకోవాలి. ఈసారి చాలా గ్యాప్ వచ్చింది బీరపాదులు కొత్తగా పెట్టి.
దొండకాయలు.
నెక్స్ట్ దొండకాయలు కూడా కోద్దామండి. కింద నేల మీద ఉన్న పాదుని ప్రూనింగ్ చేసేసాము. కొత్త చిగుర్లు అవి రావటం స్టార్ట్ అయిందనమాట.
చాలా దూరం పాకిందండి దొండపాదు పైన. ఈ నార్మల్ పాదుల్లో కూడా కలిసిపోయింది. ఇంకోటి ఉంది, ఇటు ఉందండి. బీరకాయలు కొద్దిగా దొరికాయి. ఆఖరికి వచ్చేసేసరికి ఇంక ఇలా వంకర టింకరగానే వస్తాయండి బీరకాయలు. కొద్దిగా దొండకాయలు దొరికాయి. పొట్లకాయలండి. ఇంకా వర్షాలకు మరేమో బాగా రావట్లేదు అనమాట కాపు. పాదు కూడా పండిపోయిందండి. మ్యాక్సిమం తీసేస్తాం, మళ్ళీ కొత్త పాదు పెడదాము. ఇంకా అన్ని చిన్న చిన్న పిందెలు కూడా కోసేస్తున్నాము, కూరకి సరిపోతాయి. తీసేద్దాం పాదుని. నెక్స్ట్ ఆరు కాకరకాయలు కోద్దాం.
పచ్చ పురుగులు పట్టేసినాయండి బాగా. పింద అయితే బాగా వచ్చింది కానీ చూసారా అక్కడక్కడ ఆకులు అన్నీ తినేస్తున్నాయి. రికవరీ అవుద్దో లేదో తెలియట్లేదు పాదు.
తోట పోయింది అక్కడ తీసేసారు.
ఆరకాకరకాయలు కూడా ఒక పావు కేజీ వరకు వచ్చాయండి. తయారయ్యి పండిపోయిన కాయల్లోంచి మనం గింజల్ని కలెక్ట్ చేసి కొత్త మొక్కల కింద పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ సీజన్కి దుంపలు అవి రెడీ అవుతాయి అన్నమాట. ఆ పాదు పాకి పూత పింద వచ్చిన తర్వాత మనం మేల్ ఫీమేల్ని ఐడెంటిఫై చేయొచ్చు. సో ఈ సీజన్లో ఎప్పటికిప్పుడైనా మనం విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. స్లోగా జర్మినేషన్ రేట్ ఉంటుంది కాబట్టి మనం చక్కగా పండిపోయిన కాయల్లోంచి ఇలా గింజల్ని కలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదిగోండి చమ్మకాయలండి. లాస్ట్ టైం కోసిన వాటితో కర్రీ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట.
తీసుకుంది. కూడా.
తోటకూర హార్వెస్ట్ చేద్దాం. కోస కొద్దీ కూడా చక్కగా కొత్త చిగుర్లు అవి వచ్చి చాలా హెల్దీగా పెరుగుతుంది. ప్రత్యేకంగా మనం వేసి పెంచినా కూడా ఎంత ఆరోగ్యంగా రాదేమో. పడి మొలిచిన మొక్కలండి దాని అంతటికది. కట్ చేసే కొద్దీ కూడా ఎంత బాగా వస్తుందో.
చూసారా, ఒక్క మొక్క నుంచే ఎంత ఆకుకూర వచ్చిందో. చిన్న ముద్దండి ఇది. బీరపాదు పెట్టినప్పుడు పెట్టాము, ఒక ఐదారు హార్వెస్ట్ల వరకు తీసుకున్నాం అనమాట. ఎదిగిన మొక్కను ఎదిగినట్టు వేర్లతో సహా తీసేసుకోవాలి. ఎర్ర తోటకూర చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. లవంగం బీన్స్ అండి, లేతగా ఉండే కాయల వరకు కోద్దాం. లాస్ట్ టైం కొన్ని కాయలను ఎక్కువగా ఉండేసరికి వదిలిపెట్టేసాం, అవన్నీ కూడా తీసేయాలండి, ఊరికే ముదిరిపోతున్నాయి. ఆ ముదిరిపోయిన కాయల్లోంచి గింజలను కలెక్ట్ చేసి కూడా మనం వండుకోవచ్చు. నేను సపరేట్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి లేతగా కూరకి పనికొచ్చే కాయల వరకు కోద్దాం.
బలంగా
టొమాటోలు వేసి వండుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఆ వెగటదానం అది ఉండదన్నమాట. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో చాలామంది ఇష్టపడరండి దీని టేస్ట్ని, బట్ హెల్త్ పరంగా మంచిది.
వీటిని కొయ్యగానే ఒకసారి నీట్గా కడిగేసుకుంటే ఆ జిగురు అది పోద్ది అనమాట. కోసేటప్పుడు పాలులాగా వస్తాయి. మళ్ళీ వాటిని మనం మొక్కలకు పోసేసుకోవచ్చు ఆ నీళ్ళని. వింగిడి బీన్స్ పెట్టాను కానీ పాదు పాగుతుంది కానీ ఇంకా పూత పింద ఏం రాలేదండి. మేబీ సీజన్ ఇంకా రాలేదో ఏమో. ఫస్ట్ టైం అనమాట ఇది నేను గ్రో చేయటం వింగిడి బీన్స్ని. వాటి హార్వెస్ట్ల కోసం చాలా ఎదురు చూస్తున్నాను ఎగ్జైట్గా. చూద్దాం ఎప్పటికి పూత వస్తుందో. సో హార్వెస్ట్ చేయడం అయితే పూర్తయిందండి. ఈరోజు గార్డెన్లో కోసుకున్న కూరగాయలు ఏమేమి వచ్చాయో చూద్దాం. పొట్లకాయలు, కాకరకాయలు, ఆరకాకరకాయలు, తోటకూర, వంకాయలు, టొమాటోలు, క్లో బీన్స్, కొద్దిగా దొండకాయలు, చమ్మకాయలు, బీరకాయలు. సో అన్నీ కొద్ది కొద్దిగా కూరకు సరిపడా వచ్చాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.